అక్రమ క్వార్ట్స్ పై ఆధారాలతో సహా మీడియాకు వివరించారు మా నాయకుడు అనిల్. ఏ ఒక్క దానిపైన వీపీఆర్ సమాధానం ఇచ్చాడా? పైగా బెట్టింగ్ వాళ్ల చేత కేటుగాళ్ల చేత మాట్లాడిస్తున్నారు. అక్రమ మైనింగ్ లో ఈ బెట్టింగ్ రాయుడికి సంబంధం ఉంది కాబట్టి వీపీఆర్ కు వంత పాడుతున్నారు. వీపీఆర్ బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉన్నారు. ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. అయితే ఈ బెట్టింగ్ రాయుడి ఆరాటం ఏంటో తెలియడం లేదు. వేల కోట్లు దోచుకుని లక్షల రూపాయలు దానం చేస్తే దైవాంశ సంభూతులుగా మారిపోతారా రూప్ ఒక డూప్ కేశవ. వేల కుటుంబాలు రోడ్డున పడుతున్నారని మాట్లాడితే సమాధానం చెప్పలేక అనిల్పై విమర్శలు చేయడం కరెక్టా? బెట్టింగ్ విషయంలో సీఐ దుర్గాప్రసాద్ పట్టుకుని కొడితే అనిల్పై నిందేశావు. అప్పుడు అనిల్కి నోటీసులు ఇచ్చారు. బెట్టింగ్ పై విచారణ జరిపించండి, వాస్తవాలు బయటకు వస్తాయని ఆయన అన్నారు. పశువుల సంతకు కోటి లంచం తీసుకున్నారని మళ్లీ నిందేశావు. గట్టిగా అరిస్తే అబద్ధాలు నిజమైపోతాయా? బాలకృష్ణారెడ్డి అప్పుడు ఇప్పుడు మీ ఇంటి చుట్టూనే తిరుగుతున్నాడు. అయినా అతని ఇంటిని కూలగొట్టించావు. పైగా అనిల్ అన్న పరామర్శించలేదని మాట్లాడతావా? అనిల్ nellore వదిలిపోలేదు. జగనన్న ఆదేశిస్తే నరసరావుపేటకు వెళ్లాడు. మొదటిగా మైనింగ్ మీద విచారణ జరిపించాలి. తొలుత ఐదేళ్లలో ఐదు మైళ్ళలో విచారణ జరగాలి. అన్ని అకౌంట్లు నీ మీదే ఉన్నాయి. ఫైనల్ గా ఇరుక్కునేది నువ్వే రూప్ అంటూ ఆయన మండిపడ్డారు.
నమస్కారం. మా సైదాపురం మండలంలో లీజు గడువు యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయినటువంటి క్వార్జ్ గనులన్నింటిలో కూడా అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు అన్ని ఆధారాలతో సహా మీడియా ముందు వివరించడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా నాయకుడు అడిగిన వాటికి ఏ ఒక్కదానికైనా సమాధానం ఇచ్చారా? వివరణ ఇచ్చారా? లేదే. మీరు సమాధానం చెప్పలేక బెట్టింగ్ రాయిల చేత, బ్లాక్మెయిల్ల చేత, కేడీల చేత, కేటుగాళ్ళ చేత మీరు మాట్లాడిస్తున్నారు మీడియా ముందు. ఈ బెట్టింగ్ రాయుడికి, బ్లాక్మెయిలర్కి, కేటుగాడికి వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే మాకు లేదు. కానీ ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈరోజు మీడియా ముఖంగా మీడియా ముందుకి రావాల్సి వచ్చింది. ఏ జాతి పక్షులు ఆ జాతి పక్షులకే వంత పాడుతాయి అన్నట్లుగా అక్రమ మైనింగ్లో ఈ బెట్టింగ్ రాయుడికి సంబంధం ఉంది కాబట్టే, అతను కూడా భాగస్వామి కాబట్టే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ బెట్టింగ్ రాయుడు వంత పాడుతున్నాడు. మీడియా మిత్రులందరికీ తెలిసే ఉంటుంది బెట్టింగ్ రాయుడు ఎవరు అనేది. మూలాపేటలో ఏ వీధి అడిగినా, ఏ సందులో చూసి ఏ సందులో అడిగినా కూడా బెట్టింగ్ రాయుడు ఎవరో మీకు తెలుస్తుంది. ఈ బెట్టింగ్ రాయుడు మాట్లాడితే మా విపిఆర్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారికి సమాధానం చెప్పాలా అని అంటున్నాడు. విపిఆర్ గారు ఒక ప్రజాప్రతినిధి, ఒక బాధ్యత గల ఎంపీ, ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు, ఎంపీగా తప్పు జరిగినప్పుడు, తప్పు చేసినప్పుడు ప్రజలు ఎవరైనా సరే ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఎంపీగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పైన ఉంటుంది. మరి ఈ బెట్టింగ్ రాయుడు గారి గోల ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఇంకొక మాట, మా సైదాపురం మండలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయల్ని క్వార్జ్లో దోచుకుంటున్నారు. క్వార్జ్లో వేల కోట్ల రూపాయలు దోచుకొని లక్ష రూపాయల్లో దాన ధర్మాలు చేస్తున్నారు. కోట్ల రూపాయల్లో దోచుకొని, వేల కోట్ల రూపాయల్లో దోచుకొని లక్ష రూపాయల్లో దాన ధర్మాలు చేస్తే దైవాంశ సంభూతులైపోతారా? ప్రజలకు సమాధానం చెప్పరా? ఒక ఎంపీ, ఒక బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉండి సమాధానం చెప్పరా? దైవాంశ సంభూతులా అని మీడియా ముఖంగా మిమ్మల్ని నేను అడుగుతున్నాను. అందుకే అనేది రూపు ఒక డూపు అలియాస్ కేశవ. మా సైదాపురం మండలంలో పది నెలలుగా ఈ మైకాంగన్లన్నీ మూసివేయించి మా పరి మా సైదాపురం మండలంలో మైకా పరిశ్రమల కింద ఆధారపడి జీవిస్తున్న వేలాది మంది కార్మికులకి, కూలీలకి పనులు లేక వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని అనిల్ కుమార్ యాదవ్ గారు మా సైదాపురం మండలం తరపున మాట్లాడితే, అదేమంటే పర్సనల్గా దానికి సంబంధించిన సమాధానం మీ దగ్గర లేకుండా మేము ఆధారాలతో సహా మాట్లాడితే దానికి సమాధానం చెప్పలేక అనిల్ కుమార్ యాదవ్ గారి పైన మాట్లాడుతున్నారు. ఇక బెట్టింగ్ విషయానికి వద్దాం. ఇక బెట్టింగ్ విషయానికి వస్తే ముఖ్యంగా అనిల్ అన్నకి ఈ బెట్టింగ్ విషయంలో నోటీస్ రాకముందే సిఐ దుర్గా ప్రసాద్ గారు ఈ బెట్టింగ్ రాయిని రూప్ కుమార్ యాదవ్ గారిని హైదరాబాదులో అదుపులో తీసుకొని వచ్చి కుక్కని కొట్టినట్టు కొడితే దాన్ని భరించలేక తాను కృష్ణసింగ్ దగ్గర తీసుకున్న ఐదు లక్షల రూపాయల్ని, నాకు సంబంధమే లేదు బెట్టింగ్తో, ఈ ఐదు లక్షల రూపాయల్ని మా ఎమ్మెల్యే అంటే అప్పుడు అనిల్ కుమార్ గారు ఉన్నారు ఎమ్మెల్యేగా, వారిపైన వారు తీసుకున్నారని వారిపైన మీరు నింద వేయడం జరిగింది. మిమ్మల్ని అదుపులో తీసుకొని విచారణ జరిపిన తరువాతనే మా అనిల్ అన్నకి నోటీస్ వచ్చింది. అప్పుడు నోటీస్ వచ్చిన తర్వాత ఎస్పి రామకృష్ణ గారు అనిల్ అన్నతో మాట్లాడితే అప్పుడు వచ్చింది, అప్పుడు నీ బ్రతుకు బయటపడింది, ఎవరు ఐదు లక్షలు తీసుకున్నారా అనే విషయం. ఇప్పుడు మీ ప్రభుత్వమే కదా, ఎస్పి రామకృష్ణ గారు ఉన్నారు, నువ్వు తీసుకున్న ఐదు లక్షలు తీసుకున్నావే, కృష్ణసింగ్ గారు కూడా ఉన్నారు. కాబట్టి ఇది మీ ప్రభుత్వం, ఇప్పుడు విచారణ జరిపించండి, వాస్తవాలు బయటకు వస్తాయి, నిందలు ఎవరు మోస్తున్నారో బయటకు వస్తుంది, నిజ నిజాలు nellore ప్రజలకి తెలుస్తాయి. ఇక ఒక విషయం మాట్లాడారు, పశువుల సంతని పగలగొట్టించారు సరా. పశువుల సంతకు సంబంధించి ఇంతకు ముందు ఏం చెప్పారు, ఐదు లక్షలు తీసుకున్నారు అని మీరే మాట్లాడారు. ఇప్పుడు కోటి రూపాయలు తీసుకున్నారని మీరే మాట్లాడుతున్నారు. ఇప్పుడు అప్పుడు ఆ పశువుల సంతకు సంబంధించిన వాళ్ళు వచ్చి మీడియా ముఖంగా అనిల్ కుమార్ యాదవ్ మేము ఏమీ ఇవ్వలేదు, వారికి ఎటువంటి సంబంధం లేదని చెప్పారని మీరు కావాలని ఆ పశువుల సంతని మరలా పగలగొట్టించారు. అది మీరు చేసిన ఘనత. ఇది ఎవరికీ తెలియదు అనుకుంటున్నారా? రూప్ కుమార్ యాదవ్ గారిలో ఒకటి బాగా మనం గమనించవచ్చు, అబద్ధాన్ని కూడా నిజం అన్నట్టుగా పెద్దగా అరుస్తూ అబద్ధాన్ని నిజంగా చెప్పగలే టాలెంట్ ఎవరికైనా ఉందంటే అది రూప్ కుమార్ గారికి, ఈ బెట్టింగ్ రాయుడు గారికి. ఇంకొక విషయం ఏం మాట్లాడారు, అనిల్ కుమార్ యాదవ్ గారు కరోనా టైంలో ఒక హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ నుంచి డబ్బులు తీసుకున్నారు అని. మీరు ఏ హాస్పిటల్లో మీరు నిరూపించగలరా? అనిల్ అన్నకి ఏ హాస్పిటల్ నుంచి డబ్బులు వచ్చాయో, ఎవరు డబ్బులు ఇచ్చారో మీరు నిరూపించగలరా అని నేను మీడియా ముఖంగా మాట్లాడుతున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను.
ఇంకొక మాట కూడా మాట్లాడున్నారు ఈ బెట్టింగ్ రాయుడు. బాలకృష్ణారెడ్డి గారు ఇల్లు పడగొడితే మీరు పరామర్శకు కూడా పోలేదే అని. ఎవరి మీద ప్రేమ? బాలకృష్ణారెడ్డి గారి మీద ప్రేమ, అంత ప్రేమ. మరి బాలకృష్ణారెడ్డి గారు ఎలక్షన్కి ముందే మీతో ఉన్నారా లేదా? మీరు పార్టీ మీరు పార్టీ ఆఫీస్ ఓపెన్కి బాలకృష్ణారెడ్డి గారు వచ్చారా లేదా? ఇల్లు పగలగొడుతున్నారని మీ ఇంటి చుట్టూ నాలుగైదు సార్లు తిరిగింది నిజమా కాదా? మీ ఇంటి చుట్టూ తిరిగినా సరే మీరు అతనికి ఏం చేశారు? దగ్గరుండి పగలగొట్టించినంత పని చేశారు. మా అనిల్ దగ్గరికి రాలేదే, అనిల్ కలిశారా? లేదు కదా. మీ ఇంటి చుట్టూ నాలుగైదు సార్లు తిరిగి నా ఇల్లు పగలగొడుతున్నారని చెప్పినా కూడా మీరు పట్టించుకోకుండా ఇప్పుడు మీడియా ముందు వచ్చి బాలకృష్ణారెడ్డి గారి మీద ప్రేమ వలకబోస్తున్నారు. అది రూప్ అంటే. చెప్పాను కదా, రూప్ ఒక డూప్ అని. ఇది ఒక నిదర్శనం. ఇంకొకటి, రెండు వేల పంతొమ్మిదికి ముందు నీ పరిస్థితి ఏంటి, రెండు వేల పంతొమ్మిది తరువాత నీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించుకో. అనిల్ అనే దయ వల్ల మూలాపేటలో పది కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకున్నావు. ముప్పై లేఅవుట్లలో ముప్పై నలభై శాతం డబ్బులు సంపాదించుకోగలిగావు. ఇప్పుడు తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ విపిఆర్ గారి చెంత చేరిపోయావు. ఇంకొక మాట కూడా అనున్నాడు బెట్టింగ్ రాయుడు, అనిల్ అన్న nellore నగరాన్ని వదిలి వెళ్ళిపోయారా? nellore నగరాన్ని వదిలిపోయే అనిల్ కుమార్ యాదవ్ గారు ఎప్పుడు nellore నగరాన్ని వదిలిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నర్సారావుపేటలో ఎంపీగా పోటీ చేయమంటే మా అధినేత జగనన్న కోరిక మేరకు ఆయన మాటని గౌరవిస్తూ నర్సారావుపేటకి ఎంపీగా పోటీ చేయడానికి వెళ్ళారు. అంతేగాని nellore నగరాన్ని వదిలిపోవాల్సిన అవసరం అనిల్ కుమార్ యాదవ్ గారికి లేదు. ఇంకొక మాట కూడా, రక్తాన్ని చిందించి నేను ఎమ్మెల్యే చేశాను అని మీరు మాట్లాడారు. అనిల్ అన్న ఒక డాక్టర్, నీలాగా మూలాపేటలో చింతపెక్కులు ఆడుకునేవాడేం కాదు. వాళ్ళ తాతగారు ఇరవై సంవత్సరాలు సర్పంచ్గా వర్క్ చేశారు. వాళ్ళ బాబాయ్ గారు కార్పొరేటర్గా ఒక బాబాయ్ గారు వర్క్ చేస్తున్నారు. ఇంకొక బాబాయ్ గారు ఎంపీటీసీగా కూడా వర్క్ చేస్తున్నారు. వాళ్ళది రాజకీయ కుటుంబం. మరి అనిల్ అన్నని మీరు ఎమ్మెల్యేగా చేయాలి, మీరు అయిపోవచ్చు కదా. అనిల్ అన్నని చేసే బదులు ఆ రక్త మాంసాలు చిందించి మీరే ఎమ్మెల్యే అయిపోవచ్చు కదా. చూడ, ఒక నింద వేసేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. వాళ్ళది రాజకీయ కుటుంబం. అనిల్ అన్నని మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళది రాజకీయ కుటుంబం అని మీడియా ముఖంగా మీకు తెలుపుకుంటున్నాను. ఇక విచారణ జరిపించాలి, విచారణ జరిపించాలి అంటున్నారు. పోదాం విచారణకి. మైనింగ్ మీద మొదటగా విచారణకి పోదాం. మా సైదాపురం మండలంలో మైనింగ్ మీద విచారణ జరిపించాలి, జరిపిస్తాను అంటున్నారు. ఖచ్చితంగా జరిపించండి. గత ప్రభుత్వంలో మా సైదాపురం మండలంలో ఐదు ఆ ఐదు మైన్లలో ఖచ్చితంగా విచారణ జరిపించండి. ఆ ఐదు మైన్లలో కోట్ల రూపాయలు దోచుకునింది మీరే కదా. ఆ అకౌంట్స్ లావాదేవీలు అన్నీ కూడా రూప్ కుమార్ యాదవ్ గారి పైనే ఉన్నాయి. ఆ ఐదు మైళ్ళ విచారణ జరిపిస్తే ముందు వెళ్ళేది లోపలికి నువ్వే. పైకి గంభీరంగా మాట్లాడడం కాదు, వాస్తవాలు మాట్లాడు. మా సైదాపురం మండలంలో ఈ రోజు ఈ దుస్థితి రావడానికి కారణం ఏంటో తెలుసుకొని మాట్లాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మీదే కదా బా, ప్రభుత్వం మీదే అయినప్పుడు ఖచ్చితంగా ఆ ఐదు ఐదు మైండ్ల మీద విచారణ చేయించాలని మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. బెట్టింగ్ బెట్టింగ్ మీద కూడా విచారణ జరిపించండి. అసలు నేనేమనుకున్నానంటే ఐపీఎల్ జరుగుతున్నాయి కదా, మా రూపం ఎక్కడైనా హైదరాబాద్లో బెట్టింగ్ చేసుకుంటా ఉంటాడు అనుకున్నాను. Nellore లోనే ఉన్నాడని మార్నింగే తెలిసింది. మంచిది, ప్రభుత్వం మీదే. మీరు ఐదు లక్షలు తీసుకున్నారు కదా, కృష్ణసింగ్ గారు కూడా ఇక్కడ, కృష్ణసింగ్ గారు కూడా ఉన్నారు, ఎస్పి రామకృష్ణ గారు కూడా ఉన్నారు. ప్రభుత్వం మీదే, ఖచ్చితంగా విచారణ జరిపించండి. నిజ నిజాలు బయటకు వస్తాయి. ఎవరు నిందలు మోస్తున్నారా అనేది జనాలకు కూడా తెలుస్తుంది. అమ్మా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఒక ఆడబిడ్డగా మీకు ఒక మాట చెప్పుకుంటున్నాను. తిన్నింటి వాసాలు లెక్క లెక్క పెట్టే తత్వం గల వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది రూప్ కుమార్ యాదవ్ గారు. ఇప్పుడు మీ చెంత చేరున్నారు. మీ ఇంటి గుట్టు, మీ ఇంటి విషయాలు ఏవైనా బయటకు వస్తాయి అంటే అది ఒక్క రూప్ కుమార్ యాదవ్ దగ్గర నుండే. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే తత్వం గల వ్యక్తిని మీరు పెంచుతున్నారు. పాముకి పాలు పోసి పెంచినట్లు ఖచ్చితంగా అది కాటైకైతే మానదు. మీకు ఒక ఆడబిడ్డగా మీకు నేను తెలుపుకుంటున్నాను.
ఎక్స్పోర్ట్ కాకుండా చాలా కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి. కినీ కార్డ్ కానీ ఒక్కటే ఎక్స్పోర్ట్ చేస్తే నేను గుండు కొట్టుకుని జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, చాలా కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాయని చెప్పి ఇంతకుముందే చెప్పారు. దాని మీద
మంచి మాట సార్, మేము కోరుకునేది కూడా అదే కదా. అదేదన్నా ఉంటే మీడియా ముఖంగా అదేదో రిలీజ్ చేయమనండి. మేము ఆధారాలతో సహా మాట్లాడుతున్నాం. రూపంలో మాట ఎట్టుంటాయంటే నీటి మీద రాతలు లాంటివి. ప్రూఫ్స్తో చూపించమనండి, గుండు కొట్టుకోవాల్సిన అవసరము లేదు. మా సైదాపురం మండల ప్రజలకి మీరు అడిగినట్టు ఆ కాజ్ అదే అన్నారు కదా, ఫినీ కంపెనీ తరపున ఒక్కటే కాదు అని. మేమనేది మేము పోరాటం చేసేది కూడా అన్నీ ఓపెన్ చేయండి, ఆ వ్యవస్థని బాగుపరచండి అని అడుగుతున్నాం. ఆయన గుండు కొట్టుకో గుండు కొట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మరి ఏ ఏ కంపెనీలకి మీరు చెప్పారు కదా, లిస్ట్ ఇస్తే మేము సంతోషపడతాం.
మరో ప్రశ్న, ఎవరైతే ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వేల కోట్ల వందలు వేల కోట్ల రూపాయలు కూర్చోండి, వేల కోట్ల రూపాయలు వ్యయంతో వేల కోట్ల రూపాయల వ్యయంతో కంపెనీ స్థాపించాలనుకున్నారు. ఇది సోలార్కి సంబంధించిన కంపెనీ కాబట్టి మంచి పని చేస్తుంటే ముందుగా అనిల్కి ఏమైనా చెప్పాలా అని కూడా మాట.
శంకుస్థాపన కూడా చేయలేదు. మేము ఇంతకుముందు కూడా చెప్పున్నాం, వారు కంపెనీ పెడతామంటే మేము స్వాగతిస్తాం, మా సైదాపురం మండల ప్రజలకి ఉపాధి దొరుకుతుంది. ఎప్పుడో శంకుస్థాపన కూడా, అసలు శంకుస్థాపన కూడా చెయ్యని కంపెనీ కోసం గత పది నెలల నుంచి మూసివేస్తున్నారు. మేము మరి కంపెనీ పెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు చైనాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారని కూడా ఇంతకు ముందు గతంలో మాట్లాడడం జరిగింది. అసలు వారికి ఎక్కడ ఉద్దేశం ఉంది, చైనాలో పెడుతున్నారా లేదా ఎక్కడ పెడుతున్నారా అని కూడా మేము అడగడం జరిగింది. వాటన్నిటికీ సమాధానం లేదు వారి దగ్గర. వారు వ్యక్తిగత ఆరోపణలకి దోషాలకి దిగుతున్నారే కానీ మా సైదాపురం మండల పరిస్థితి ఏందా అనేది వారికి లేదు. ఒక్కటి ఫైనల్గా ఏంటంటే, ఈ తెల్లరాయిని సైదాపురం మండలంలో గత ప్రభుత్వంలో కూడా దోచుకునింది ఈ రూప్ కుమార్ గారు, వేమిరెడ్డి ప్ర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే. అకౌంట్స్ అన్నీ కూడా రూప్ కుమార్ యాదవ్ గారి లావాదేవీలన్నీ కూడా ఆయన పేరు మీదే ఉన్నాయి. ఆ విషయం కూడా ఆయనకి తెలుసు కూడా. మేము కోరుకునేది కూడా ఎన్నో కంపెనీలు రావాలని, మా మండల ప్రజలకి ఉపాధి దొరకాలని.